దామచర్ల జనార్దన్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ అరాచకమేనని స్థానిక ఎమ్మెల్యే రెడ్డి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు స్థానిక సమతానగర్లో ఇంటింటి ప్రచారానికి వెళ్ళిన తన కోడలని మహిళా నాయకురాళ్లను అపార్ట్మెంట్లోకి రానివ్వకుండా అడ్డుకోవటం మరోవైపు సెల్తో వీడియోలు తీయటం ఏమిటని అన్నారు సమతానగర్లో జరిగిన సంఘటనపై వీపీ రోడ్డులోని బాలిని నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు ఓటు మీ ఇష్టం కానీ విజ్ఞప్తి చేసుకోవద్దని మీరు ఎలా అంటారంటూ అడిగిన నేరానికి వాలంటీర్గా రాజీనామా చేసిన నాలుగు నెలల గర్భిణీపై దాడి చేసి అడ్డుకోవటం ఏమిటని అన్నారు దీనిపై అడ్డం వెళ్లిన తన కుటుంబ సభ్యురాలిపై కూడా దారుణమైన పదజాలం వాడి జనాలను రెచ్చగొట్టారని అన్నారు మరోవైపు విషయం తెలిసిన తాను అక్కడికి వెళదామనుకుంటే తన కోడలు వద్దులే అంటూ పెద్ద మనసుతో నన్ను రావద్దని సూచించారని అన్నారు ఘటన అయిపోయిన తర్వాత మోహనం వచ్చి జనాలను రెచ్చగొట్టి జనాలను తిడుతుంటే కార్యకర్తలు ఎంతవరకు మౌనంగా ఉండగలరని అన్నారు కేవలం రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా అరాచకం సృష్టించడం కులాల మధ్య చిచ్చు పెట్టడమే లక్ష్యంగా జనార్దన్ పనిచేస్తున్నారని అన్నారు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు కమ్మపాలెంలో తాను పార్టీ కార్యాలయం ఏర్పాటుకు వెళితే దారుణంగా తనను అగౌరవపరిచారని ఇది ప్రజలందరికీ తెలుసు అని అన్నారు కనీసం కమ్మపాలెంలో కూడా రానియకుండా అడ్డుకున్నారని అన్నారు అయినా తాను ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ ఒక్క కమ్మవారిపై తాను కక్ష చూపించిన దాఖలాలు లేవని అన్నారు మరోవైపు సాయం కోరి తన వద్దకు వచ్చిన వారికి సాయం చేసిన చరిత్ర తనదని అన్నారు కానీ నేడు దామచెల్ల జనార్దన్ మాత్రం నీతివంతమైన ఎన్నికలు ప్రచారం చేయలేక ఇష్టం వచ్చినట్లు అరాచకం సృష్టిస్తున్నాడని అన్నారు జనార్దన్ కాలు పెట్టిన ప్రతి చోటును కమ్మపాలెంలో మార్చాలని వారు తప్ప మిగిలిన సామాజిక వర్గాలను భయభ్రాంతులకు గురి చేసేలా వ్యవహరిస్తున్నారని ఇది సరికాదని అన్నారు దౌర్జన్యాలు చేస్తుంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు సమావేశంలో బాలేని శ్రీనివాసరెడ్డి సతీమణి శతీదేవి కోడలు శ్రీకావ్య పాల్గొన్నారు ఒంగోలు ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా తెలియాల్సిన అవసరం ఉంది గతంలో ఎలక్షన్స్ ముందర కమ్మపాలెంకి ప్రచార నిమిత్తం పోతే అప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది మేమందరం జనమంతా వెళ్తే కూడా పోలీసుని అడ్డం పెట్టి ప్రచారానికి రాకుండా అడ్డం పెట్టి మా మీద కేసులు పెట్టారు ఆ రోజు ప్రజలు అంత గమనించి దానికి వాళ్ళ బుద్ధి చెప్పి వాళ్ళు ఓడించారు మేము అధికారంలో వచ్చాం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం నాకు జరిగిన ఆ రోజు జరిగినటువంటి పరిస్థితిలో నేను ఎవ్వరి మీద ఆ సామాజిక వర్గానికి సంబంధించి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఒక్క మనిషి మీద కూడా ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది పెట్టలే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఆ సామాజిక మధ్య వచ్చి పనులు అడిగినా కూడా చేసి పెట్టాం ఇది వాళ్ళు ఆ సామాజిక వర్గం అని చెప్పమనండి ఎవరినన్నా ఇబ్బంది పెట్టానో ఒక్కరిని చూపిమినండి ఒకరిని ఒకరంటే ఒకరన్నా సరే అయిపోయింది ఐదు సంవత్సరాలు అయిపోయింది మేము సా సా ఎక్కడ కూడా గొడవలు లేకుండా ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేకుండా చేసాం ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి వచ్చినాయి మళ్ళా వైసీపీ గెలుస్తుంది అని చెప్పి గొడవలకు దిగి దిగేదానికి ప్రయత్నం చేశారు ఈరోజు మా కోడలు మా కా మా నాయకులు వయసు ఆ ముప్పై ఏడు డివిజన్ సంబంధించి అక్కడికి అక్కడ కూడా ఈ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది ఆ డివిజన్లో ప్రచారం నిమిత్తం వెళ్తే కార్యకర్తలు మరి మహిళలు ఎక్కువ పోయారు పాంప్లెట్ ఇస్తే తలుపులేసి మాకు అవసరం లేదు మీరు వెళ్ళిపోండి అని తలుపులేశారు అపార్ట్మెంట్లో సరే పక్కా పక్కా అపార్ట్మెంట్ పక్క దానికి పోతే కూడా పోవడానికి లేదని చెప్పి గొడవ చేశారు మా కోడల్ని బూతులు తిట్టి నెట్టి చెప్పరాని భాషతో మాట్లాడారు ఇది అంటే మేము చెప్పుకోలేని పరిస్థితి ఇంత దుర్మార్గమైన వ్యవస్థ ఏంటిది అంటే మేము ఓట్లు ప్రజాస్వామ్యంలో ఓట్లు అడగకూడదా సరే ఇష్టం లేకపోతే మేము ఏ ఏవి అక్కడి నెట్టేది ఏంటి ఇంటికి పోతే మొన్న లాస్ట్ టైం పోయిసారి నేను నన్ను ఇబ్బంది పెట్టారు కాబట్టి నేను దోచుకున్నా ఈరోజు నా ఫ్యా మా ఫ్యామిలీని టచ్ చేశారు మా ఫ్యామిలీని టచ్ చేశారు టచ్ చేసి ఈరోజు మళ్ళీ దన్నా చేస్తాడు ఇంకా అతని భాష ఏంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు జనార్దన్ చెప్తున్నాను మా ఫ్యామిలీని టచ్ చేశా గుర్తుపెట్టుకో ఇది నీకు మంచి పద్ధతి కాదు మేము చూస్తూ అనుకుంటున్నావా ఎంతవరకు మన సీఎంగా ఉన్నారు సౌమ్యుడు అని సౌమ్యుడు అన్న మాత్రాన ఫ్యామిలీ టచ్ చేస్తే ఇంకా ఎంతవరకు అంటే మేము చేతకాని వాళ్ళ ఏం చెప్పాలా దానికి మళ్ళీ రాజకీయం చేసి ఎస్పీ ఆఫీసులు దర్నాలు చేస్తావా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ఏం చేయమండి ప్రజలు నేను అడుగుతున్నా సంతాన్ నగర్లో అక్కడ ఉన్నారు అక్కడ ఆ సామాజికం తప్ప మిగతా క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు అక్కడ అక్కడ అడగండి ఏమన్నా ఏం జరిగిందో అక్కడ ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మా మా వాళ్ళు కొట్టారని చెప్పి మాట్లాడుతున్నావు ఎవరు అతను వచ్చి అతను వచ్చి ఇష్టం వచ్చిన బూతులు తిట్టే కొట్టి ఉండొచ్చు వాళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గం ఎవరినైనా సరే తెలుగుదేశం పార్టీ కాదు వైసీపీ కాదు ఏ సామాజిక సామాజిక వర్గం మిగతా పక్కన సామాజిక వర్గం ఎవరినైనా అడగండి అక్కడ జరిగిన పరిణామం చెప్తారు వాళ్ళే అంటున్నారు నేను నేను అప్పటికి నేను పోయాను అక్కడికి మనల్ని గొడవ గొడవ చేస్తుంటే పోయాను అక్కడ అంటున్నారు ఓట్లు దానికి తప్పే ఉందండి అని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు ఆడ మళ్ళీ ఇంకో అతను వచ్చి అక్కడ కార్పెట్ కూడా నిలబడిన అతను వచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి మాట్లాడితే ఎచ్చగొట్టి చేస్తే అతను కొట్టారు మాది మీడియా అంతా వాళ్ళు కొట్టారు వాళ్ళు కొట్టారు అంటున్నారు ఇప్పుడు హాస్పిటల్లో వాలంటీర్ని రిజైన్ చేసిన అమ్మాయి అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు అమ్మాయి ప్రెగ్నెంట్ ఇష్టం వచ్చినట్టు తిట్టి నెట్టి ఏంటిది ఏ ఏమి ఇది ఇది ఇస్తున్నావు ఈ ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది ఇక్కడ అమ్మాయి హాస్పిటల్లో ఉంది ప్రెగ్నెంట్ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు బూతులు అవి చెప్పరాని బూతులు మా కోడలనే మాట్లాడారంటే ఏంటి ఇది అవి చేసి ఇవి చేసి ఈ రకంగా నువ్వు మీ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మేము వైసీపీ తప్పు చేసింది చేసింది అని చెప్పి కబద్దాలంటున్నావు అక్కడ ఎంపీ గారు కూడా వచ్చారు మహ మహమ్మసి ఎంత గౌరవిస్తా ఆయన్ని ఆయన కూడా వచ్చి మా తప్పులాగా భావిస్తే అంటే మా కోడలను చేయి చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే మేము ఎంతమంది ఊరుకుంటాం ఏం న్యాయం ఇది కరెక్ట్ కాదు తెలుసుకోండి నాకు జరిగిన విషయాన్ని తెలుసుకొని మాట్లాడండి నన్ను టచ్ నన్ను నన్ను మాట్లాడితే ఏం చేసినా నువ్వు ఊరుకున్నా నా ఫ్యామిలీని టచ్ చేశారు రాజకీయం లేకపోయినా పర్వాలా పొరుగుగా బతికాం చెప్పమనండి ఇదే సామాజిక వర్గాన్ని చెప్పమనండి ఎక్కడైనా ఒక్కరిని ఇబ్బంది పెట్టాను చెప్పమనండి ఏమి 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 ఇది చేస్తున్నావు జనాథులు నువ్వు అంటే మేము మమ్మల్ని కూడా నీలాగా తయారు చేయాలనుకుంటున్నావా నేనైతే నన్ను టచ్ చేసినా నేను భరాయిస్తా నా ఫ్యామిలీని టచ్ చేస్తే నేను ఊరుకోను అది గుర్తుపెట్టుకోండి రాజకీయం లేపైనా ఊరుకుంటా కానీ ఇంత ఇంత అవమానం ఇంత ఇది చేస్తారా ఏమనుకుంటున్నారు దానికి మళ్ళా ధనాలు అంటే ఏమి అంటే నీ అంటే అని చెప్పి ఏదో రకంగా సృష్టించే దానికి ప్రయత్నం చేస్తావు నువ్వు బెదర కొడతావు నువ్వు చేసి ఒక ప్లాండ్గా వాళ్ళు కారోడి కారం డబ్బాలు వాళ్ళ ఆడళ్ళు ఏంటిది ఏం చేయాలనుకుంటున్నావు ఊరుకుంటా అనుకుంటున్నావా మళ్ళీ ఈ మళ్ళీ కేసులు ఉంటా ఇంకా న్యాయం చేయకపోతే వాళ్ళ ఇంటికి పోయి ఆ తిరుపతిరావుని మాట్లాడుతున్నాడు వాళ్ళ ఇంటికి పోయి ఈయన వాళ్ళ ఇంటికి పోయి తిరుపతిరావు కార్పొరేటరు కార్పొరేటర్ హస్బెండ్ని మామూలు మా బూతులు తిడుతున్నాడు బుడబుక్కలోడు వాళ్ళ ఇంటికి పోతాను వాళ్ళని ఏం చేయకపోతే నేను చూసుకుంటాను ఎందు నువ్వు చూసుకునేది బొంగు పిచ్చి పిచ్చిగా మాట్లాడవు జనాదం ఎంతవరకు అంటూ ఓ దానికి సహనానికి కూడా ఒక అద్దుంది ఉంది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మంచి పద్ధతి కాదు ఎంపీ గారు కూడా మీరు ఎంత మర్యాదస్తులు విషయం తెలుసుకొని మీరు కూడా అది చేయకుండా మీరు ఈ రకంగా వాళ్ళకు సపోర్ట్గా చేయటం చాలా బాధ అనిపించింది కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇంత ఇది చేసి రాజకీయం చేసేది ధర్నాలు చేస్తాడు పోయి నాకు చేత కదా ఐ ఐదు వేల మంది పది నిమిషాలు వస్తారు మా వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్తారు మన లాస్ట్ టైం బుద్ధి చెప్పారు మళ్ళీ రిపీట్ చేసుకుంటున్నారు ఇది మంచి పద్ధతి కాదు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఇప్పటికీ అందరిని అడుగుతున్నా అక్కడ ఆ డివిజన్లో ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాలను అడగండి అక్కడ ఏం జరిగిందో చెప్తారు ఇదేమని చేయమండి ఇది మీరే రెచ్చగొడతారు మీరే ఇది చేసుకుంటారు అంటే మీరు ఇష్టం వచ్చిన బూతులు తెత్తే ఊరుకుంటారా ఎవరైనా నేనైతే ఊరుకొని వచ్చేసా వాళ్ళని మా కార్యకర్తలు కూడా తెరుకుంటారా ఇప్పుడంటే ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే వాళ్ళు ఇల్లు పోయి కొడతాడంట ఈ ఆ మీరు గాజులు వేసుకున్నావు నువ్వు ఇల్లు పోయి కొట్టు కానీ ఒకటే చెప్తున్నా పద్ధతిగా ఎలక్షన్ చేసుకో పద్ధతిగా నేర్చుకో అందుకనే ఒకసారి